మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో డిసెంబర్ మాసంలో ఒక అడుగు పెట్టాం, అంటే న్యూ ఇయర్లోకి ఇంకొక నెలలోకి అడుగు పెట్టబోతూ ఉన్నాం. సో ఈ న్యూ ఇయర్ రాశి ఫలాలు చెప్పుకునే ముందు ఒక చిన్న అటాచ్మెంట్ని, మన ఫ్యామిలీకి నాకు ఉన్న అటాచ్మెంట్ని డిసెంబర్ తొమ్మిదిన ఏదైతే అందరికీ మేలు జరగాలి ఏదో విధంగా ఈ ఆస్ట్రాలజీ యొక్క శక్తిని కానీ దీనికి ఉన్న ఆ యొక్క పవర్ని ఏదో విధంగా జనాలకి నేను ఎక్స్పీరియన్స్ పొందిన సత్యాన్ని అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ నాలెడ్జ్ని షేర్ చేద్దాం అనే చిన్న సంకల్పంతో మొదలుపెట్టిన మన TR CREATIONS ఛానల్ ఐదు సంవత్సరాలు ఇప్పటికీ నిరంతరాయంగా నిర్విరామంగా ప్రతి వారం వీక్లీ రాశి ఫలాలు, మంత్లీ రాశి ఫలాలు, స్పెషల్ ప్రిడిక్షన్స్తో ఎప్పటికప్పుడు మీకు అందిస్తూ, సో అదేవిధంగా చక్కగా మీరు కూడా మంచిగా రెస్పాండ్ అవ్వటం, సో మీరు కూడా ఆ రెస్పాన్స్ని తెలియజేయటం, ఎస్ ఇది వర్క్ అవుతుంది, చాలామంది తప్పకుండా ఈ ప్రిడిక్షన్స్ వల్ల ఎంతో కొంత వాళ్ళకి మేలు జరుగుతుంది అని నాకు అనిపించినప్పుడు నాకు ఎన్ని ఒడిదొడుకులు ఎదురైనా తప్పకుండా ఆ వారం వీళ్ళకి ప్రిడిక్షన్స్ వెళ్ళాల్సిందే అనే ఆ ఒడిదొడుకులను సైతం నేను అధిగమించి ఈ ఐదు సంవత్సరాల కాలం పాటు ఛానల్ నడిపానంటే తప్పకుండా అది మన ఫ్యామిలీ నాకు ఇచ్చిన ధైర్యం, ఆ యొక్క శక్తి, ఈ యొక్క కుటుంబం ఇంత ఒక మూడు లక్షల మంది కుటుంబం నేను ఏర్పరచుకోవటం అది నిజంగా ఆ పరమ శివుడు ఇచ్చిన బ్లెస్సింగ్స్, ఆశీస్సులుగా నేను భావిస్తున్నా. సో అదేవిధంగా మన ఛానల్కి సంబంధించి సార్ మీరు ఎప్పుడు పేరు పెట్టుకోరు, మీ పేరేంటో చెప్పరు, అసలు ఏంటి అందరూ కూడా లైమ్ లైట్లోకో లేకపోతే కొంత ఎక్స్పోజర్ను కోరుకుంటారు అని అడుగుతున్నప్పుడు కూడా, బట్ నాకు ఆస్ట్రాలజీ అనే పవర్ని జనాల్లో తీసుకెళ్ళటం ఒకటే నా ముఖ్య ఉద్దేశం, అదే నా మోటివ్ అనుకుంటూ వచ్చాను కాబట్టి సో TR CREATIONS నా పేరుగా మారిపోయింది. సో ఎనీవే ఆ ఈ క్రమంలో అందరూ కూడా చాలామంది సార్ మీ గురుదక్షిణగా ఎంతో కొంత మేము లబ్ధి పొందిన వాళ్ళం లేకపోతే మేలు పొందిన వాళ్ళం ఎలా ఇవ్వాలి అని చాలాసార్లు అడిగినప్పుడు, సో ఎప్పుడైనా మన ఛానల్ యానివర్సరీకో సంవత్సరానికి ఒకసారో అలాగా మనం చెప్దాంలే అని ఎప్పుడు కూడా నేను ఆ కామెంట్స్లో ఎప్పుడు రిప్లై ఇవ్వలే. బట్ ఈ సమయంలో ఎవరన్నా మన ఛానల్కి సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో, సో ఇంకా ఈ ఛానల్ ఉంటే మనకు కాదు ఇంకొంతమందికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్న వాళ్ళు ఈ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో సో ఏ విధంగా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు అనేది నేను ఇస్తున్నాను. సో ఇక్కడ మనకి న్యూ ఇయర్ రాశి ఫలాలు అన్న టైటిల్ కిందే డిస్క్రిప్షన్ ఉంటుంది, అక్కడ మోరు అక్కడ కొడితే తప్పకుండా కింద డిస్క్రిప్షన్లో ఎలా సపోర్ట్ చేయొచ్చో మీరు ఆ విధంగా చేయొచ్చు నాకు. సో ఏదేమైనప్పటికీ మీ అందరి ఆశీస్సులు కావచ్చు, మన కుటుంబం అదే ఆ పరమశివుడు ఏర్పరిచిన ఈ బాండింగ్ కావచ్చు, ఇంకొన్ని సంవత్సరాలు ఇలాగా దినదిన ప్రవర్తమానంగా ఉండాలని ఆ పరమశివుడిని మరొకసారి కోరుకుంటూ ఆ వినాయకుడిని కూడా కోరుకుంటున్నాను. సో ఇక మనం న్యూ ఇయర్ రాశి ఫలాల్లోకి వెళ్దాం. ఇక మకర రాశి ఫ్యామిలీ అందరూ కూడా welcome చెప్పేసుకుందాం. మకర రాశి వారికి న్యూ ఇయర్ రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? మకర రాశి వారికి సంబంధించి చూస్తే కనుక అసలే ఏలినాటి శని పెద్దగా ఇంకా అని మీరు చక్కగా ఇక్కడ నసుక్కోవడానికి కానీ భయపడడానికి కానీ స్కోప్ ఎక్కడా లేదు మకర రాశి వాళ్ళకి. ఎందుకంటే అద్భుతమైన గురుబలం రాబోతుంది మకర రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం న్యూ ఇయర్లో. ఆల్రెడీ అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నుంచి రాహు భగవానుడు తృతీయ స్థానంలోకి అడుగుపెట్టారు. ఒక కొత్త నూతనమైన మీకు తెలియని ఒక ధైర్యం ఎంటర్ అయినట్టే. రాహు ఎప్పుడైతే ఈ ఎఫర్ట్స్ స్థానంలోకి, third house is the house of పరాక్రమ స్థానం, పరాక్రమ స్థానంలోకి రాహు రావడమే మీరు ఏ విషయాల్లో అయితే మీ యొక్క కంట్రిబ్యూషన్, అంటే ఏ విషయాల్లో అయితే మీ ఇన్వాల్వ్మెంట్, ఏ విషయాల్లో అయితే మీ అప్రోచ్ ఉంటుందో ఆ విషయాలకి సంబంధించి పెట్టే ఎఫర్ట్స్కి సంబంధించి కొంతమందికి ఈ పని నేను చెయ్యగలనా లేనా అనే ఒక ధైర్యం, ఒక సందిగ్ధత, కొన్ని కొన్నిసార్లు విత్డ్రా అయిపోవటం ఉంటుంది. బట్ రాహు లాంటి, రాహు is the అసురగ్రహం, యాక్చువల్గా పాపగ్రహం, అసు అసురగ్రహం, రాక్షస గ్రహం. ఇలాంటి గ్రహం ఈ యొక్క పాపస్థానంలోకి ఈ యొక్క పాపగ్రహం రాహు రావటం తప్పకుండా మీలో ఒక తెలియని ఒక మంచి ధైర్యాన్ని, రిస్క్ టేకింగ్ నేచర్ని చాలా వరకు కూడా అది రాహు ఆయనకున్న power of amplification. Rahu is the power of Jupiter expansion అయితే రాహు యాంప్లిఫికేషన్. సో దేనికి భయపడటం కానీ వెనకడుగు వేయటం కానీ ఇక అంటే ఓకే, మీరు పెట్టుకునే ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ మీ కార్యాచరణ ఉంటుందో దానిలో తప్పకుండా ఏదైతే అది చూసుకుందాం అనే విధంగా ఒక రాహు యొక్క అప్రోచ్. ఫస్ట్ పిరికివాడు ఏం చేస్తాడు, ఎప్పుడు కూడా పిరికితనంగా ఉంటే అసలు విషయాన్ని ఒక మెట్టు ఎక్కే లోపలే అది చాలా వరకు కూడా మనకి వెనక్కి లాగే ఆస్కారాలు ఉంటాయి. బట్ ఇక్కడ ధైర్యాన్ని నింపుతున్నాడు కాబట్టి ఆ ధైర్యంతో మీరు వేసే స్టెప్పే మీకు ఇక్కడ లైఫ్ గ్రోత్కి కారణమవుతుంది. సో దాంతో పాటుగా లాంగ్ టర్మ్ ప్లానెట్స్లో ఇంకోటి గురు భగవానుడు కూడా పంచమ స్థానంలోకి వస్తున్నాడు మే ఒకటో తారీఖు నుంచి. ఏదైతే మకర రాశి వాళ్ళకి గురు పంచమ స్థానంలోకి అడుగు పెడుతున్నారో ఇక్కడి నుంచి చాలా వరకు మీ ఏలినాటి శని పీరియడ్ ఇక కంప్లీట్ అయిపోవడానికి వచ్చింది. ఏలినాటి శని పీరియడ్ నడిచేటప్పుడు ఎప్పుడు కూడా గురుబలాన్ని మనం ప్రాతిపదికగా తీసుకోవాలి. ఏలినాటి శని ఏలినాటి శని చేసుకుంటూ వెళ్తాడు, కానీ గురుబలం ఉన్నప్పుడు మనకి ఏలినాటి శని ఎఫెక్ట్ తెలియదు. సో మకర రాశి వారికి మేతో ఏలినాటి శని కంప్లీట్ అయిపోయినట్టే అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నా కూడా, మార్చి వరకు ఇంకో సంవత్సరం ఉన్నారున్నా, కానీ గురుబలం మీకు రావటం వల్ల ఆ ఎఫెక్ట్ ఇక్కడ తెలియవు. సో మే ఒకటో తారీఖు నుంచి ఎప్పుడైతే పంచమ స్థానంలోకి గురువు గారు అడుగు పెడుతున్నారో సంతాన ప్రాప్తినిస్తారు, జాబ్లో హైక్స్ ఇస్తారు, ఇన్వెస్ట్మెంట్స్లో మీరు ఎక్స్పెక్ట్ చేసుకున్నంత దానికి దానికి షేర్స్ షేర్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ తప్పకుండా దానికి తగ్గ రిటర్న్ ఇస్తారు. ముఖ్యంగా పంచమ స్థానంలో సంచరించే ఈ గురుడు మీ యొక్క పిల్లల పురోభివృద్ధికి తోడ్పడతాడు. అంటే మీ పిల్లల నాలెడ్జ్ పెరుగుతుంది, మీ పిల్లలు ఇంకా చక్కగా ఎవరికైనా జాబ్ గురించి సెర్చ్ చేస్తుంటే మీ పిల్లలు వాళ్ళకు కూడా తప్పకుండా జాబులు వచ్చే ఆస్కారాలు ఉంటాయి. అంటే సంతాన స్థానంలో గురు భగవానుడి యొక్క జూపిటర్ లాంటి ఒక దైవగ్రహం ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో ఎక్స్పాన్షన్ ప్లానెట్ తప్పకుండా మీ పిల్లల అభివృద్ధికి, సంతాన సాఫల్యతకి, ఇన్వెస్ట్మెంట్స్ అండ్ షేర్స్కి సంబంధించిన విషయాల్లోనూ, శాలరీ హైక్స్కి, ఎందుకంటే పంచమంలో ఉన్న గురుడు డైరెక్ట్ లాభస్థానాన్ని చూస్తాడు ఇక్కడ. సో మీ ఎక్స్పెక్టేషన్, మీరు పెట్టుకునే ప్రతి ఎక్స్పెక్టేషను గెయిన్ వైపు, మీకు ఉపయోగపడే వైపు వెళ్ళేటట్టు చూస్తారు ఇక్కడ. సో ఇదంతా పెద్ద సబ్జెక్ట్ అయింది. మనం న్యూ ఇయర్ రాశి ఫలాలు జస్ట్ హెడ్లైన్స్గా మాత్రమే చెప్పుకుందాం, ఎందుకంటే ఉగాది రాశి ఫలాలు మొత్తం చెప్పుకోవాలి. ఇది జస్ట్ ఏంటంటే అందరూ అడుగుతున్నారు కదా అని చేయటం. సో ఇంత అద్భుతమైన మకర రాశి ట్రాన్సిట్ చేంజ్ అంటే ఇక్కడ ఏలినాటి శని కూడా ఎండ్ అయిపోవటం, మీ మిత్రులు, శ్రేయోభిలాషులు, మీకు తెలిసిన మకర రాశి ఫ్యామిలీ అందరికి కూడా ఈ వీడియో తెలియాల్సిన అవసరం ఉంది. సో వాళ్ళకు కూడా ఈ యొక్క మంచి హ్యాపీ న్యూస్ని షేర్ చేయండి తప్పకుండా. సో ఇక మిగతా విషయాల్లో చూస్తే మకర రాశికి ఏలినాటి శని ఎండింగ్లో ఉంది. ఎంతైనా శని భగవానుడు ఆయన ఓన్ హౌస్లోనే ఉన్నారు, లాస్ట్ ఎండింగ్ స్టేజ్ థర్డ్ ఫేజ్లో ఉన్నారు, ద్వితీయ స్థానంలో ఉన్నారు. కొంచెం ఫ్యామిలీలో వచ్చే చికాకుల్ని, ఫైనాన్షియల్గా వచ్చే ఒడిదొడుకుల్ని మీరు కొంచెం మీకున్న ఇప్పుడు ఈ ఏలినాటి శనిలో ఆరేడు సంవత్సరాలు కలిగిన ఎక్స్పీరియన్స్ని ముందు పెట్టుకొని మీరు చక్కగా ముందుకు వెళ్తే ఫ్యామిలీలో ఎటువంటి ఇష్యూస్ రాకుండా ఫైనాన్షియల్గా మీరు నష్టపోయింది కానీ, మోసపోయింది కానీ, పోగొట్టుకుంది కానీ ఇలాంటి ఎక్స్పీరియన్స్ని ముందు పెట్టుకుని మీరు ముందుకు వెళ్తే ఇక మళ్ళీ అవి రిపీట్ అవ్వవు. సో అలాంటివి ఏవో చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ ముఖ్యంగా. సో ఇదేం పెద్ద ప్రాణాంతకంగా కలిగించే హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు, ఆయన జస్ట్ మిమ్మల్ని అలర్ట్ చేస్తాడు అంతే. సో ఆ ప్రికాషన్స్ మీరు ఫాలో అవుతూ వెళ్ళాలి నెక్స్ట్ కూడా మక అంటే ఇక్కడ ఏలినాటి శని కంప్లీట్ అయ్యేదాకా. ఆ తర్వాత ఈ రాశికి రాహు భగవానుడు చెప్పుకున్నాం ఆల్రెడీ. ఇక కేతు నామస్థానంలో విపరీతమైన ఆధ్యాత్మికతనిస్తాడు, మంచి స్పిరిచువాలిటీని ఇస్తాడు.
నవమ స్థానంలో ఉన్న ఈ కేతువు వల్ల మంచి ఆధ్యాత్మిక భావాలు అన్నీ మీకు అలవాటం. ఇక్కడ నైన్త్ హౌస్లో కూడా ఈ కేతు, సో కొన్ని కొన్నిసార్లు ఫార్చ్యూన్ అండ్ లక్ ప్లేస్లో ఉన్నాడు కేతు. సో ఇక్కడ స్థాన చలనాలని, హైయర్ ఎడ్యుకేషను, ఫారెన్ ట్రావెల్ చేసేవాళ్ళు, దీని గురించి చూస్తున్న వాళ్ళు కానీ, అండ్ ప్రమోషన్స్ అండ్ ట్రాన్స్ఫర్స్ గురించి చూస్తున్న వాళ్ళకి కూడా అది కేతు వల్ల కొంత చిన్నపాటి నవమ స్థానంలో ఈ కేతు వల్ల మాత్రం చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటాయి. బట్ ఏం పర్వాలేదు, మనం అది వీక్లీ రాశి ఫలాల్లో ఎలాగో మనం అన్నీ ఎవ్రీ వీక్ జరుగుతున్న ట్రాన్సిట్ని దానికి తగ్గట్టు అనుగుణంగా ఎలా నడుచుకోవాలో మనం చెప్పుకుంటాం. కాబట్టి నవమస్థానంలో ఉన్న కేతు ఏంటంటే రెండూ ఉంటాయి, విపరీతమైన ఆధ్యాత్మికత, స్పిరిచువాలిటీ, మంచి ఎథిక్స్, ధర్మాన్ని ఫాలో అవటం అన్నీ ఉంటాయి. సో దానికి అనుగుణంగానే మరి ఇక్కడ ఫార్చ్యూన్ అండ్ లక్ హౌస్లో ఆయన ఉన్నాడు కాబట్టి సో ఇలాంటి విషయాల్లో కొంచెం promotion, transfers, higher education, foreign travel ఈ విషయాల్లో చిన్నపాటి ఆయనకి రెమెడీస్ చేసుకుంటే అది కూడా వెళ్ళిపోతాయి, పెద్ద పర్వాలా. సో ఈ జస్ట్ మనం న్యూ ఇయర్ హెడ్లైన్స్ మాత్రంగానే తీసుకోండి. సో ఇక్కడ ఈ ట్రాన్సిట్లో తప్పకుండా మరి ఇన్వెస్ట్మెంట్స్ అంటే వ్యాపారానికి సంబంధించిన విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్ విషయాల్లో బాగుంది. సో గురుడు ముఖ్యంగా గృహ పరిస్థితులు, డొమెస్టికల్గా మీకు ఎదురైన ఎన్నో ఒడిదొడుకులు, గృహ పరిస్థితులు, వాహనాలకు సంబంధించి కావచ్చు, ప్రాపర్టీస్, రియల్ ఎస్టేట్, కుటుంబానికి సంబంధించిన విషయాల్లో ఎదురైన ఎన్నో ఒడిదొడుకులు మే ఒకటి తర్వాత నుంచి అన్నీ సాఫీ అయిపోతాయి. సో మే ఒకటి నుంచి గురుడు అడుగుపెట్టిన దగ్గర నుంచి ఏలినాడ్స్ అనే ఎఫెక్ట్ చాలా వరకు ఫేడ్ అవుట్ అయిపోద్ది. లైఫ్ గ్రోత్ కంపల్సరీగా ఇక్కడ మనకి కనిపిస్తుంది. సో ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, స్పోర్ట్స్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి, క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అద్భుతమైన అవకాశాలు వస్తాయి మే ఒకటి నుంచి. సో ఇంకా చెప్పుకుందాం, మళ్ళీ అన్నీ ఇప్పుడే చెప్పేసుకుంటాం మరి ఉగాదికి. So thanks for watching T R Creations. తప్పకుండా మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన మిత్రులందరూ కూడా ఇది షేర్ చేయండి. So thank you very much.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.